పార్టీ కుటుంబంలోకి మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసికట్టుగా ఎక్కడన్నా చిన్న చిన్న ఇనిషియల్ టైంలో కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండేదానికి ఉంది. అనవసరమైన మాటలు మేము మేము ఇప్పుడున్న వాళ్ళకి లీడర్స్కి చెప్తాం, మీకు చెప్తున్నాం. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, ఎటువంటి డిస్టర్బెన్స్లోకి వెళ్ళొద్దు. ఏదైనా ప్రాబ్లం సమస్య వస్తే మీరు అక్కడ స్థానికంగా ఉండేటటువంటి నాయకత్వాన్ని తెలియజేయండి. అక్కడ కూడా కాకపోతే మా దగ్గరకు రండి, పిఎస్ఎం సార్ దగ్గరకో నా దగ్గరకో రాజ్ కుమార్ ఎవరు అవైలబిలిటీ ఉన్నా డాక్టర్ సుధీర్ గారు ఎవరైనా మీకు ఎవరికి దగ్గరికి తీసుకెళ్ళాలో తీసుకెళ్ళి సామరస్యంగా వాటిని పరిష్కరించుకొని ముందుకి ఒక అన్నదమ్ములాగా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఆ దేవదేవ
రఘుపతి, మునివేల్, మునివేల్, ము- మునివేల్, భరత్, తిమ్మరాజు, ఎం వెంకటేష్, ఎం శరణ్, స్వామి, అశోక్, లోకేష్, మనోహర్, ధనరాజ్.
ఆకాంక్షలు. ఇటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటూ ఆయనతో కలిసి నడవటానికి వస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక చెప్పినట్టు మన అభివృద్ధి గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన గురించి పనిచేసే వాళ్ళకి మనం అండగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవునా కాదా? అవునా కాదా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయి ఉంటే కుప్పం అనేది ఎవరికైనా ఈ రాష్ట్రంలో ఎప్పటికీ తెలుసా? శ్రీకాకుళం జిల్లాలో ఆ చివరుండే ఒక రెండు మూడు నియోజకవర్గాల పేర్లు చెప్పండి ఎవరైనా చెప్పండి. శ్రీకాకుళం జిల్లా ఆ చివర ఉంది కదా, మనది ఈ చివర చిత్తూరు జిల్లాలో, అక్కడ చివరుండే ఒక ఒకటి రెండు నియోజకవర్గాల పేర్లు చెప్పండి ఎవరన్నా. ఎవరికైనా తెలుసా? ఎవ్వరికి తెలియదు. మరి ఈ చివరున్న కుప్పం పేరు ఎందుకు దేశవ్యాప్తంగా తెలుసు? ఎందుకు తెలుసు దేశవ్యాప్తంగా?
పార్టీలతో సంబంధం లేకుండా మాది కుప్పం అని వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా మాది కుప్పం అని చెప్పను, మీది కుప్పమా అని ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా అంటారా లేదా? ఎందుకంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎమ్మెల్యే, ఆయన చేసినటువంటి అభివృద్ధి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీకు తెచ్చినటువంటి గౌరవం, గుర్తింపు అది. కాబట్టి మనం ఇక్కడ చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న
చేస్తున్నారు కాబట్టి మీరు ఎవరైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారో మీకు అందరికీ కూడా ఖచ్చితంగా మీరు పనితీరును బట్టి ఖచ్చితంగా సముచిత స్థానాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా పరమసముద్రంకి సంబంధించి ఈరోజు ఒక పండుగ వాతావరణం చెప్పాలా. ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ పరమసముద్రం. సో గతంలో మనం చూసాము, నీళ్ళు ఇస్తాం చేస్తామని చెప్పేసి నేను ఆ మాట్లాడిన మాటలు కూడా నన్ను చాలామంది మళ్ళీ ట్రోల్ చేశారు అవతల పార్టీ నుంచి. బట్ ఆ మాట నేను కట్టుబడి ఉన్నాను ఖచ్చితంగా. ఎందుకంటే నిజంగా ఇవాళ కుప్పంకు ఇది మన ఎమ్మెల్సీ గారు కూడా చెప్తున్నారు, ఇది ఇక్కడ జనాలు చేసుకున్న ఒక పూర్వజన్మ సుకృతం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో చంద్రగిరిలో ఉన్న వ్యక్తి ఈరోజు ఇక్కడ కుప్పంకు వచ్చి ఇది భగవతేచ్ఛ. ఎందుకంటే సార్ ఇక్కడికి రావడం అనేది, సార్ ఎక్కడ నిలబడినా కూడా గెలుస్తారు, ఎక్కడ నిలబడినా కూడా ఆయన ఇంటర్నేషనల్ లీడరు. మరి కుప్పం చేసుకున్న అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. ఎక్కడో ఉండే కృష్ణ, మనం మామూలుగా పాత సినిమా పాటల్లో వింటా ఉన్నాం గోదావరి కృష్ణ, అలాంటిది ఆ నీరు ఈరోజు పరమసముద్రంకి వస్తుందంటే ఖచ్చితంగా అది కేవలం ఒక అపర భగీరథ ప్రయత్నము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి మనం జన్మ జన్మలకు రుణపడి ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ప్రజల ప్రాథమిక అవసరం ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా మనకు కావాల్సిన వర్షాధారిత ప్రాంతం. ఎప్పుడైనా అంటే నేను ఇంతకుముందు సభలో కూడా చెప్పాను, పంతొమ్మిది వందల ఎనభై దశకాల్లో కుప్పంకు రావాలంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ టీచర్స్ కానీ ఎవరైనా కూడా ఈ ప్రాంతానికి రావాలంటే చాలా భయపడేటోళ్ళు. ఒక సార్ట్ ఆఫ్ పనిష్మెంట్ ఏరియా అనే ఒక ఒక మెసేజ్ ప్రజల్లో ఉండేది. మరి ఈరోజు ఇక్కడ విద్య, వైద్య, వ్యవసాయము ఏది తీసుకున్నా కూడా అనమాట మన స్టేట్లో ముందుండి భవిష్యత్తులో ఖచ్చితంగా మోడల్ టౌన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఖచ్చితంగా రూపుదిద్దుకోబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ, బస్ స్టాండ్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ ఇవన్నీ పక్కన పెడితే ప్రాథమిక అవసరాలకు సంబంధించి నీరు, మరీ ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి నేను అంటే యాజ్ ఏ డాక్టర్ చెప్తున్నాను, మిగిలిన వ్యాపారాలు కూడా ముఖ్యంగా రైతు పైన డిపెండ్ అయి ఉంటాయి. ఈరోజు డాక్టర్ కానీ టీచర్ కానీ ఇంకోరు కానీ ఇంకోరు, నా ప్రాక్టీస్ కూడా చంద్రబాబు పర్సనల్ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ప్రాక్టీస్ వైజ్ జనాలు రావాలా, వాళ్ళ పేమెంట్ కెపాసిటీ పెరగాలంటే వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉండాలి. చేతుల్లో డబ్బులు ఉండాలంటే ఇక్కడ ముఖ్యంగా.